కాకినాడ జిల్లా తుని గురుకుల పాఠశాల బాలికపై వృద్ధుడు నారాయణరావు అత్యాచారయత్నానికి పాల్పడిన ఘటన కలకలం రేపిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనపై మంత్రి నారా లోకేశ్ స్పందించారు. గురుకుల పాఠశాల విద్యార్థినిపై అత్యాచారయత్నం ఘటన షాకుకు గురి చేసిందని తెలిపారు. పోక్సో కేసు నమోదు చేసి నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పారు. ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని హెచ్చరించారు. గురుకుల పాఠశాలల సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు పటిష్ట భద్రత కల్పించాలని ఆదేశించానని మంత్రి నారా లోకేశ్ పేర్కొన్నారు.
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు.
అమ్మాయి చేపెట్టుకో.
నువ్వెవరో చెప్తున్నాను, ఆగు, నువ్వు ఆగు.
అమ్మాయి చేపెట్టుకుంటావు.
నేను చెప్తున్నాను ఆగు. మీరు ఎవరో బుజ్జిగా, బుజ్జి, నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అమ్మాయి చేపెట్టుకుంటావు. అమ్మాయి చేపెట్టుకుంటావు. నువ్వు అమ్మాయి చేపెట్టుకుంటా.
నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎవరు? ఎక్కడ?
మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
కౌన్సిలర్ నేను. పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే ఏమన్నా?
అమ్మాయి ఏంటి?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను.
మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో. నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు.
అమ్మాయి చేపట్టుకుంటాను.
ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
ఫోన్ నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని. ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని.
ఎర్రపేట. అది ఎర్రపేట ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే
ఏమండి మీరు ఎస్సీలే కరెక్టే.
ఏంటి?
ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
చేపట్టుకుంటాను నువ్వు. అది కాదు, మళ్ళీ బుజ్జి
ఇక్కడ ఎవరో అర్థం అవుతుంది. ఇదిగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
మేము ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు.
నేను ఇక్కడ అమ్మ వచ్చిందా?
ఒకసారి ఆగు. మొన్న మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా?
మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనాద్గిరి. అటు సైడ్ సీతమ్మ
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నా బాబు, మేము ఇక్కడ మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను.
ఏ ఊరు అంటున్నాను? అదే ఏ ఊరు?
అద్దరిపేట వెళ్తున్నాం.
సార్ ఆగండి, ఆగండి మీరు. సరే.
బండి చేస్తాను.
అదే అదే మీరు మీ తోటలో ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవరు రమ్మన్నాడు?
మేము పాస్కి వచ్చాము.
తోటలోకి ఎవరు రమ్మన్నాడు చెప్పు.
బాత్రూమ్కి వచ్చాం.
ఆ?
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ కదా?
బాత్రూమ్ వచ్చావా? బాత్రూమ్ వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను. నీ తోటలోకి ఎవడో ఎవడో వచ్చే చెప్తాను.
ఎవరు తెలుసు నీకు? ఎవరని తెలుసు నీకు?
ఎవడు చెప్పు.
నేను ఎవరిని తెలుసు నీకు?
ఎవడు తెలియ. నువ్వు బండి ఆపుతావా?
బండి ఆపునా?
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను ఇగో.
తుని రూరల్.